అలాగే మన Akhanda movie top Indian top net కలెక్షన్లో ఏ ప్లేస్లో ఉంది, టాప్ వన్లో ఉందా, టూలో ఉందా, త్రీలో ఉందా, ఫిఫ్త్లో ఉందా అనేది, ఫోర్త్లో ఉందా అనేది క్లియర్లీ క్లారిటీగా చెప్తా.
అందరికీ నమస్తే. ఈ యొక్క వీడియోలో అఖండ తాండవం టూ మూవీ అనేది ట్వంటీ త్రీ డే అనేది గడుస్తుంది కాబట్టి ఇండియన్ నెట్ ఎంత, షేర్ ఎంత, గ్రాస్ ఎంత అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా టోటల్గా మొత్తం చెప్తానండి. ఇంకో మెయిన్ విషయం, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏ మూవీ అనేది ఇండియన్ నెట్లో అసలు ఎక్కువ కలెక్షన్ అనేది చేసింది, దాని బడ్జెట్ ఎంత, హిట్టా ఫ్లాపా అని చెప్పి క్లియర్లీ క్లారిటీకి ఈగర్లీ చెప్తానండి. నిజంగా నేను చెప్తున్నాను, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అసలు ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు దాటిన మూవీ ఏదీ లేదు, వేస్ట్. నాకు తెలిసి నాకు తెలిసి హైయెస్ట్ గ్రాస్గా కలెక్షన్ చేసింది ఇండియన్ నెట్ కలెక్షన్ ఎంత, అది కాకుండా గ్రాస్లో ఎంత, ఇండియన్ నెట్లో ఎంత అని చెప్పి క్లియర్లీ మొత్తం క్లియర్లీ చెప్తానండి. Opening day, first day, first weekend collection, second weekend collection, number one ప్లేస్లో ఏ మూవీ ఉంది, ఏ మూవీ ఉంది, ఎలా ఉంది, అసలు దీని పుట్టు పూర్వతంతో సహా నేను చేసే ప్రతి వీడియోలో ఒక్కొక్క వీడియోలో, ఈ రోజు ఒక వీడియో చేశాను కదండి, సో ఈవినింగ్ ఓపెనింగ్ డే చెప్తాను అనమాట. ఇప్పుడు టాప్ టెన్ నెట్ కలెక్షన్ చెప్తాను అనమాట, ఏ మూవీ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది, ఓకేనా. సో వీడియో లెంత్ అనేది ఎక్కువ అయిపోద్ది, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ మూవీ అనేది హైయెస్ట్గా గ్రాస్ చేసింది అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అది కాకుండా ఈ యొక్క వీడియోలో టాప్ నెంబర్ వన్ మూవీ మన ఇండియాలో టాప్ నెంబర్ వన్ మూవీ ఏదో కూడా చెప్తాను అనమాట. ఇదే మన టాలీవుడ్లో నేను ఉన్నది ఉన్నట్టే ఫేస్ టు ఫేస్ చెప్పే చెప్పేస్తానండి. నా మనకు మనసులో ఒకటి పెట్టుకొని బయటికి చెప్పడం మనకు తెలీదు, మనకు రాదు కూడా, ఓకేనా. సో పనికి మాలిన కంటెంట్ తీయకుండా మన వాళ్ళు బాగా తీస్తారు, బాగానే తీస్తారు అనుకుందాం, ఓకే, కాదనట్లేదు. కానీ ఎందుకు ఎక్కడో తగ్గుతున్నాము, ఎక్కడో తగ్గుతున్నాము అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది. అటు సైడ్ చూసుకోండి, బాలీవుడ్ సైడ్ చూసుకోండి, ఆ దురంధర్ మూవీ కలెక్షన్ ఏమే ఏమైంది, కుమ్మాడు బారేసింది అసలు. ఏం చెప్తావు ఇంకా, ఏం చెప్తావు? ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పోయిన సంవత్సరం, చీ ఈ సంవత్సరం అంటున్నా, సో పోయిన సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అసలు ఏ మూవీ అనేది కలెక్షన్ల పరంగా హైయెస్ట్గా గ్రాస్ చేసింది ఎవరికైనా తెలుసా? తెలియదు కాబట్టి నేను చెప్తానండి. ఏ లాంగ్వేజ్ అయినా పర్వాలేదు, ఏ లాంగ్వేజ్ అయినా పర్వాలేదండి, నేను చెప్తా. బెంగాలీ సైడ్ కానీ, హిందీ సైడ్ కానీ, తమిళ సైడ్ కానీ, కర్ణాటక సైడ్ కానీ, మలయాళం సైడ్ కానీ, హాలీవుడ్ సైడ్, ఏ సైడ్ అయినా సరే మీరు ఏ వుడ్ అయినా తీసుకోండి, నాకు కామెడీ పెడితే చాలు, నేను కలెక్షన్ల పరంగా అసలు ఏంటి దాని పుట్టు పూర్వతంతో సహా చెప్తా, ఓకే చెప్తాలే. మోస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో హైయెస్ట్గా గ్రాస్ చేసిన కలెక్షన్ ఏదైతే ఉందో తెలుగు ఇండియన్ నెట్లో ఇప్పుడు ప్రస్తుతానికి సో ఓజీ మూవీ అయితే ఉందన్నమాట, ఓకేనా, పవన్ కళ్యాణ్ గారిది. అది వచ్చి వరల్డ్ వైడ్గా రెండు వందల తొంభై ఐదు పాయింట్ ఇరవై రెండు లక్షలు అయితే సంపాదించింది అనమాట. అంటే రెండు వందల తొంభై ఐదు కోట్ల ఇరవై రెండు లక్షలు అయితే సంపాదించింది అనమాట, ఓకేనా, వరల్డ్ వైడ్గా.
సో ఇంకా ఇండియన్ తెలుగు నెట్లో చూసుకున్నట్లయితే నూట ఎనభై తొమ్మిది కోట్ల ఇరవై ఆరు లక్షలైతే సంపాదించింది అనమాట. ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే రెండు వందల ఇరవై ఓకే రెండు వందల ఇరవై తొమ్మిది పాయింట్ తొంభై ఏడు లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఓవర్సీస్లో ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షలు సంపాదించింది అనమాట. బడ్జెట్ వచ్చి ఆల్రెడీ మీకు తెలిసిందే, చెప్పాల్సినంత అవసరం లేదు. ఇంకా ఈ ఈ మూవీ అనేది హిట్టా ఫ్లాపా అంటే జస్ట్ హిట్ అండి. ఆల్రెడీ దాని టాక్ ఎలా వచ్చిందో ఏంటో అని చెప్పి ఆల్రెడీ మీకు తెలిసిందే. ఇక చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో హైయెస్ట్గా గ్రాస్ చేసిన ఆ మూవీ ఏదైతే ఉందో నెంబర్ టూ ప్లేస్లో ఉందన్నమాట. అంటే నెంబర్ టూ ప్లేస్లో ఉందన్నమాట. సంక్రాంతికి వస్తున్నాం వరల్డ్ వైడ్గా రెండు వందల యాభై ఐదు పాయింట్ నలభై ఎనిమిది లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఇండియన్ తెలుగు నెట్లో వచ్చి నూట ఎనభై ఆరు కోట్ల తొంభై ఏడు లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే రెండు వందల ఇరవై కోట్ల ఎనిమిది లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఇంకా ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే ముప్పై ఐదు కోట్ల నాలుగు లక్షలు అయితే నాలుగు లక్షలు అయితే సంపాదించింది అనమాట. బడ్జెట్ వచ్చి సో ఆల్రెడీ యాభై కోట్లు తెలిసిందే మీకు. ఇంకా సో ఈ మూవీ అనేది హిట్ ఆఫ్ ఫ్లాపా అని చూసుకున్నట్లయితే బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్ ఓకేనా. అది ఇక్కడ క్లారిటీ. ఇది కూడా మీరు ఫేక్ కలెక్షన్ అంటే ఎవడేం చేయలేడు ఇంకా. సో ఈ నెక్స్ట్ వచ్చి డాకు మహారాజా, బాలకృష్ణ గారి మూవీ ఉంది థర్డ్ ప్లేస్లో. సో ఈ యొక్క మూవీ అనేది మొత్తంగా చూసుకున్నట్లయితే నూట ఇరవై ఆరు కోట్ల నూట ఇరవై ఆరు కోట్ల పదకొండు లక్షలు అయితే సంపాదించింది అనమాట. తెలుగు నెట్లో వచ్చి ఎనభై తొమ్మిది కోట్ల నలభై నాలుగు లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఇక ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే నూట ఎనిమిది కోట్ల ఒక లక్ష, అబ్బా ఆహా, ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో నూట ఎనిమిది కోట్ల స్వామి మామూలు కలెక్షన్ కలెక్షన్ అనేది చేయలేదు అసలు. ఇక ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే పద్దెనిమిది కోట్ల ఒక లక్ష అనమాట. బడ్జెట్ వచ్చి ఆల్రెడీ మీకు తెలిసిందే వంద కోట్లతో పెట్టి తీశారనేది ఈ మూవీ. సో ఈ యొక్క మూవీ వచ్చి బ్లాక్ బస్టరా హిట్ అని చూసుకున్నట్లయితే నాన్ అబోవ్, అంటే అటు బ్లాక్ బస్టర్ కాదు హిట్ కాదు అనమాట. కానీ కలెక్షన్ల పరంగా దుమ్ము దుమారం వేసిందబ్బా, అది చెప్పాలంటే మామూలుగా రాలేదు. మూవీ అనేది హిట్ ఫట్ అనేది కూడా చెప్ప చెప్పలేకపోతున్నాను కానీ అసలు కలెక్షన్ల పరంగా బాలకృష్ణకి ఒక రకంగా మంచి లాభం అనేది వచ్చింది చెప్పాలంటే. సో ఫోర్త్ ప్లేస్లో వచ్చి Kantara legend chapter one, so two thousand twenty ఫైవ్లో రిలీజ్ అయింది. ఎనిమిది వందల యాభై రెండు పాయింట్ అదే ఎనిమిది వందల యాభై రెండు కోట్ల ముప్పై ఆరు లక్షలు అయితే సంపాదించింది వరల్డ్ వైడ్గా. సో ఇన్ తెలుగు నెట్లో చూసుకున్నట్లయితే అదే ఇండియన్ నెట్లో చూసుకున్నట్లయితే తొమ్మిది కోట్ల తొంభై నాలుగు లక్షలు అయితే సంపాదించింది. ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే ఏడు వందల నలభై ఒకటి పాయింట్ ముప్పై ఆరు లక్షలు, ఏడు వందల నలభై ఒక కోట్ల ముప్పై ఆరు లక్షలు అనమాట. సో ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే నూట పదకొండు కోట్లు, అదే ఓవర్సీస్లో బల్లే వచ్చింది. సూపర్ హిట్ మూవీ ఇది. సో బడ్జెట్ వచ్చి నూట ఇరవై ఐదు కోట్లు. ఇక ఈ మూవీ హిట్ ఆ ఫ్లాపా చూసుకున్నట్లయితే all time record blockbuster hit.
దీనికి ట్యాగ్ అనేది కొట్టేశాడు ఆ విధంగా, ఇంక మనం ఏం చేయలేం కదా. సో అఖండ టూ తాండవం, ఏయ్ ఫిఫ్త్ ప్లేస్లో అఖండ టూ ఉందా? ఆహా, అఖండ టూ తాండవం అనమాట. So world wide budget world wide gross చూసుకున్నట్లయితే నూట ఇరవై రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్లు. అంటే ఇది ఒక టూ డేస్ బ్యాక్ క్రితం కలెక్షన్ అనమాట ఇది. అబ్బో, అంటే ఫిఫ్త్ ప్లేస్లో వచ్చి మన అఖండ టూ తాండవం ఉందన్నమాట. సో ఇండియన్ నెట్లో చూసుకున్నట్లయితే తొంభై కోట్లు తొంభై మూడు కోట్ల పైన దాటేసింది ఇప్పుడు ప్రస్తుతానికి. ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే నూట తొమ్మిది పాయింట్ తొంభై ఐదు కోట్లు, వంద కోట్లు దాటేసి ఉందన్నమాట ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే. ఇక ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే పన్నెండు కోట్ల ముప్పై లక్షలు అయితే ఉంది, ఇదైతే మారలేదన్నమాట. బడ్జెట్ చూసుకున్నట్లయితే ఆల్రెడీ మీకు తెలిసిందే బడ్జెట్ ఎంతో ఏంటి అని. ఈ యొక్క మూవీ వచ్చి హిట్ ఆఫ్ ఫ్లాప్ అని చూసుకున్నట్లయితే ఇది నేను చెప్పలేను, ఒకసారి మీరు రీసెర్చ్ చేసి చూడండి, మీకు క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది అనమాట. కలెక్షన్ అనేది బాగానే కలెక్షన్ చేసిందండి, మరి దీనికి ఈ ట్యాగ్ అనేది ఎందుకు ఇచ్చారో తెలియట్లేదు అనమాట. హిట్ ఆఫ్ ఫ్లాపా రీసెర్చ్ చేసి చూడండి ఒకసారి, మీకే తెలుస్తుంది. సిక్స్త్ ప్లేస్లో వచ్చి గేమ్ చేంజర్ మూవీ ఉంది, నూట ఎనభై ఆరు నూట ఎనభై ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు అయితే ఉంది వరల్డ్ వైడ్గా. సో దీని ఇండియన్ నెట్ చూసుకున్నట్లయితే ఎనభై తొమ్మిది పాయింట్ ముప్పై ఏడు లక్షలు అయితే ఉంది. సో ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే ఇండియన్ నెట్ కలెక్షన్ అండి ఎనభై తొమ్మిది కోట్ల ముప్పై ఏడు లక్షలు అనమాట. ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే నూట యాభై ఆరు కోట్ల ముప్పై లక్షలు ఉందన్నమాట. ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే ముప్పై కోట్ల ఇరవై ఐదు లక్షలు ఉందన్నమాట. బడ్జెట్ వచ్చి ఆల్రెడీ మీకు తెలిసిందే, చెప్పాల్సినంత అవసరం లేదు. ఇది పెద్ద డిజాస్టర్ అంట ఈ మూవీ, గేమ్ చేంజర్ మూవీ. దీనికి ట్యాగ్ అనేది ఇచ్చాడు, మనం ఏం చేయలేము అనమాట. సో నెక్స్ట్ వచ్చి పవన్ కళ్యాణ్ గారిది సెవెంత్ ప్లేస్లో ఉందన్నమాట. Harihara Veeramallu Indian top Indian బాగా గ్రాస్ చేసిన కలెక్షన్ అయితే నూట పదహారు కోట్ల అరవై ఎనిమిది లక్షలు అనమాట. ఇండియన్ నెట్లో చూసుకున్నట్లయితే ఎనభై ఆరు కోట్ల యాభై మూడు లక్షలు అనమాట. ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే నూట రెండు పాయింట్ ముప్పై ఎనిమిది లక్షలు అనమాట. ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే పద్నాలుగు కోట్ల వరకే సంపాదించింది. బడ్జెట్ వచ్చి ఆరు బాబోయ్ మూడు వందల కోట్లు పెట్టి తీసారా ఈ మూవీ అనేది, పెద్ద డిజాస్టర్ అండి. దీనికి ట్యాగ్ ఇచ్చారు. సో మిరాయి మూవీ అయితే ఉందన్నమాట. వరల్డ్ వైడ్గా చూసుకున్నట్లయితే నూట పద్నాలుగు పాయింట్ ఇరవై ఒక్క లక్ష అయితే సంపాదించింది అనమాట. ఇండియన్ నెట్లో చూసుకున్నట్లయితే డెబ్బై ఆరు కోట్ల పదిహేడు లక్షలు అయితే ఉందన్నమాట. ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే నూట పదకొండు పాయింట్ నలభై ఒక్క లక్ష అయితే సంపాదించింది అనమాట. ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే ఉండండి ఒక్క నిమిషం, ముప్పై రెండు లక్షల ఎనభై ముప్పై రెండు కోట్ల ఎనభై లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఓకే, ఈ మూవీ అనేది సూపర్ హిట్ అనమాట. బడ్జెట్ వచ్చి అరవై కోట్లేనా? ఓకే, ఈ మూవీ వచ్చి సూపర్ హిట్ అనమాట. ఇక టాప్ నైన్త్ ప్లేస్లో ఉన్నట్టయితే నైన్త్ ప్లేస్లో చూసుకున్నట్లయితే హిట్ ఉంది, the third case అనమాట, hit movie. So world wide gross వచ్చి ఇక నూట పదకొ నూట పంతొమ్మిది పాయింట్ నలభై ఎనిమిది కోట్లయితే అదే నూట పంతొమ్మిది కోట్ల నలభై ఎనిమిది లక్షలు అయితే ఉందన్నమాట. ఇండియన్ నెట్లో చూసుకున్నట్లయితే డెబ్బై మూడు పాయింట్ యాభై రెండు లక్షలు అయితే ఉందన్నమాట. ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే తొంభై నాలుగు పాయింట్ నలభై ఎనిమిది లక్షలు అయితే ఉందన్నమాట. ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే ఇరవై ఐదు లక్షలు అయితే ఉందన్నమాట. సో బడ్జెట్ వచ్చి డెబ్బై లక్షలు అనమాట. ఈ యొక్క మూవీ వచ్చి సూపర్ హిట్ అనమాట. ఓకేనా, సెకండ్ టాప్ టెన్ అంటే ఇండియన్ నెట్లో చూసుకున్నట్లయితే టాప్ టెన్లో కుబేరా మూవీ ఉందండి. ఎవరిది ఈ మూవీ కుబేరా? నేను ఇంతవరకు చూడలేదు మూవీ అనేది. సో నూట ముప్పై ఎనిమిది పాయింట్ ఒక లక్ష అయితే సంపాదించింది అనమాట. అంటే నూట ముప్పై ఎనిమిది కోట్ల ఒక లక్ష అయితే సంపాదించింది అనమాట వరల్డ్ వైడ్గా. సో ఇండియన్ నెట్లో చూసుకున్నట్లయితే అరవై ఏడు లక్షల అరవై ఎనిమిది అరవై ఏడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఇండియన్ గ్లాస్లో చూసుకున్నట్లయితే నూట ఐదు కోట్ల ఐదు లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే ముప్పై ఒక్క లక్ష అరవై ముప్పై ఒక్క కోట్ల సారీ అండి ముప్పై ఒక్క కోట్ల అరవై లక్షలు అయితే సంపాదించింది అనమాట. బడ్జెట్ వచ్చి నూట ఇరవై కోట్లు అనమాట. ఈ యొక్క మూవీ వచ్చి హిట్ అనమాట. ఓకేనా? సో టాప్ ఇండియన్ నెట్లో ఫస్ట్ ప్లేస్లో వచ్చి ఓజీ ఉంది, సెకండ్ ప్లేస్లో వచ్చి సంక్రాంతికి వస్తున్నా ఉంది, థర్డ్ ప్లేస్లో మన బాలకృష్ణ గారి మూవీ ఉంది డాకు మహారాజా, తర్వాత ఫోర్త్ ప్లేస్లో కాంతారా చాప్టర్ వన్ ఉంది, అఖండ టూ ఉంది ఫిఫ్త్ ప్లేస్లో. ఓకేనా? సో ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క ట్వంటీ త్రీ డే అనేది గడుస్తుంది కాబట్టి ఈ యొక్క మూవీ అనేది ఇప్పుడు ప్రస్తుతానికైతే బుక్ my షోలో ఆల్రెడీ నేను చూశానండి. సో ఒక లక్ష వరకే సంపాదించింది ఇప్పుడు ప్రస్తుతానికి. ఓకేనా? డే ట్వంటీ టూ చేసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక లక్ష వరకే సంపాదించింది అనమాట. ఈ యొక్క డే ట్వంటీ టూ నిన్న నిన్న డే ట్వంటీ టూ చూసుకున్నట్లయితే పదిహేను లక్షల వరకే సంపాదించింది అనమాట. ఆ పదిహేను లక్షలు ఎక్కడి నుంచి వచ్చిందంటే మన తెలుగు రెండు రాష్ట్రాల్లోనే వచ్చింది అనమాట, ఇంకెక్కడి నుంచి రాలేదు. క్లారిటీ? ఓకే. ఇక చూసుకున్నట్లయితే ఇంకా వరల్డ్ వైడ్గా సీడీలు ఎంత, షేర్లు ఎంత మొత్తం చూసుకున్నట్లయితే ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే టోటల్గా ఇప్పుడు ట్వంటీ త్రీ డే అనేది జరుగుతుంది కాబట్టి ఈ యొక్క డే ఈ యొక్క డే కలెక్షన్ అనేది మారిపోతుంది అనమాట. ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పాను. ఓన్లీ మన ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే నూట తొమ్మిది కోట్ల తొంభై ఐదు లక్షలు అయితే ఉందన్నమాట. సో వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి నూట ఇరవై రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు అయితే ఉందన్నమాట. ఓవర్సీస్లో వచ్చి పన్నెండు కోట్ల ముప్పై లక్షలు అయితే ఉందన్నమాట. సో ఇక షేర్లో సీడీలో చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఎంతో మీకు తెలిసిందే, నేను ఆల్రెడీ చెప్పాల్సిన అవసరం లేదు. సో ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట.